కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారము చేస్తున్నాను. నేను నా పదవీ కాలమునందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమమునకు కృషి చేస్తానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ ఆదూరి విజయకృష్ణను నేను
ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వు నెంబరు 810 తేదీ 15/9/2025 అనుసరించి ఈ దినము అనగా తేదీ 4/10/2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను. నేను నా పదవీ కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్ లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమకు కృషి చేస్తానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తేదీ 15/9/2025 అనుసరించి ఈ దినము అనగా తేదీ 4/10/2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను నా పదవీ కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమకు కృషి చేస్తానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి టి శారదమ్మ అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నెంబర్ 810 తేదీ 15/9/2025 అనుసరించి ఈ దినము అనగా తేదీ 4/10/2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను నా పదవి కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమమునకు కృషి చేస్తానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మహేశ్వరి అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నంబరు 810 తేదీ 15/9/2025 అనుసరించి ఈ దినము అనగా తేదీ 4/10/2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను నా పదవి కాలమునందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమంకు కృషి చేస్తానని మీ అందరికీ సమక్షముగా దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీమతి కొలిమి పల్లవి అనే నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నెంబర్ 810 తేదీ 15/9/2025 అనుసరించి ఈ దినమున అనగా తేదీ 4/10/2025న ఆదోని వ్యవసాయ market committee.
Andhra Pradesh Adoni government दस्तूर number 810 तारीख 15/9/2025 साल का ये दिन यानी 4/10/2025 को आदोनी मार्केट कमेटी डायरेक्टर बनती हूँ। अल्लाह को हाजिर जानकर कसम खाती हूँ, मेरे तहत मार्केट का जो भी मसला होगा मैं पूरी तरह से पूरा करूँगी।
ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలందరికీ నా యొక్క నమస్కారములు. శ్రీమతి కెందోల రత్నాబాయి అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నంబర్ 810 తేదీ 15/9/2025 అనుసరించి ఈ దినమున అనగా తేదీ 4/10/2025న ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను నా పదవీ కాలమునందు ఆంధ్రప్రదేశ్
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వుల నెంబరు 810 తేదీ 15/9/2025 అనుసరించి ఈ దినము అనగా 4/10/2025 రోజున ఆదోని వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారము చేస్తున్నాను. నేను నా పదవీ కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్ లోబడి వ్యవహరించగలనని మార్కెట్.
అనగా తేదీ 4/10/2025న ఆధునిక వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయుచున్నాను. నేను ఈ పదవీ కాలం నందు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు రూల్స్కు లోబడి వ్యవహరించగలనని, మార్కెట్ కమిటీ అభ్యున్నతికి మరియు రైతు సంక్షేమంకు కృషి చేస్తానని మీ అందరి సమక్షమున దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఉల్లి పండించిన రైతుకి 50,000 రూపాయలు హెక్టార్కి ప్రకటించి ఈరోజు రైతులను ఆదుకునింది. అందుకే ఈరోజు రైతు సోదరులందరూ ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. అలాగే నేను మీకు అందరికీ మాటిస్తున్నా, ఈ మార్కెట్ యార్డ్లో చాలా కష్టాలను మేము చూస్తూ వస్తున్నాం. గతంలో వర్షపాతం వచ్చినప్పుడు వేరుశెనగ కొట్టుకుపోయినప్పుడు కూడా నేను సోషల్ మీడియా ద్వారా చూశాను. ఇప్పుడు ఉన్నటువంటి నూతన కమిటీ ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు పార్థసారథి గారి ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అయినటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు గారి ద్వారా అభివృద్ధి పనులు రైతుల ఇబ్బంది లేకుండా ప్రతి అభివృద్ధి పనిని ఇక్కడ చేసి చూపెడతామని, ఈ టర్ములో మార్కెట్ వ్యవసాయ మార్కెట్ యార్డ్కి రైతు వస్తే సంతోషంగా ఇంటికి పోయేటట్లు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తామని కూడా ప్రతి ఒక్క రైతు సోదరునికి మేము మాటిస్తున్నాం. గతంలో చూసాము, వేరుశనగ కొనుగోళ్ళలో కూడా ఇబ్బంది జరిగింది. వ్యాపారస్తులకు రైతులకు మధ్య కొంచెం గ్యాప్ వస్తే దాన్ని వెంటనే ఆ యొక్క రైతుల కష్టాల గురించి ఆలోచించి పార్థసారథి గారు అయితేనేమి, మీనాక్షి నాయుడు గారు అయితేనేమి వెంటనే వ్యాపారస్తులను ఒప్పించి రైతులు లాభపడేటువంటి టెండర్ ప్రక్రియనే మొదలు పెట్టడము నిజంగానే చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీలో ఉన్నటువంటి రైతుల సంక్షేమం కోసమే పాటుపడేటువంటి ప్రభుత్వము, ఆ రైతుల సంక్షేమం కోసము వ్యాపారులను కూడా ఒప్పించేటువంటి ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వం అని మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మార్కెట్ సెక్రటరీ గోవిందబాబు సార్ గారికి మరియు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.